బులెటిన్లో మరో బ్రేకింగ్. ఏపీలో కూటమి ఎమ్మెల్యేలతో సీఎం చంద్రబాబు సాయంత్రం సమావేశం కానున్నారు. వచ్చే 4 ఏళ్ల పాలనపై దిశానిర్దేశం చేయనున్నారు. ఇప్పటికే ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ఈ నెల 12న అమరావతిలో భారీ బహిరంగ సభ నిర్వహించనుంది ప్రభుత్వం. ఏడాది కాలంలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను CM Chandrababu, deputy CM Pawan Kalyan వివరించనున్నారు. సచివాలయం దగ్గరలోనే బహిరంగ సభకు ఏర్పాట్లు చేయనున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
సంధ్య, ఈ నెల 12న కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం అవుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా విజయోత్సవ ర్యాలీలు అయితే జరగబోతున్నాయి. ఎందుకంటే అప్రతికత విజయాన్ని కూటమికి ఇచ్చారు రాష్ట్ర ప్రజలు. 164 సీట్లతో ఎప్పుడూ లేని విధంగా ఆ స్థాయి స్ట్రైక్ రేట్ అయితే కూటమి సాధించింది. ఈ నేపథ్యంలో సంవత్సరం నుంచి కూడా సూపర్ 6 హామీలన్నీ కూడా అమలు చేస్తున్నారు. ఇంకా 1-2 హామీలు కూడా అమలు చేయబోతున్నారు. ఏదైతే రేపో ఎల్లుండో తల్లికి వందనం కార్యక్రమానికి సంబంధించిన ఏదైతే డబ్బులు కూడా ఆ తల్లుల ఖాతాల్లో వేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా కూటమి ఎమ్మెల్యేలతో టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. ఈ నెల 12వ తేదీన సచివాలయం వెనక ఏదైతే మొన్న మోడీ బహిరంగ సభ నిర్వహించారో అదే ప్రాంతంలో విజయోత్సవ సభ నిర్వహించాలని కూడా కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఏదైతే ఈ సంవత్సరం కాలంగా చేసిన కార్యక్రమాలు చెప్పడంతో పాటు అదేవిధంగా రాబోయే 4 సంవత్సరాలు కూటమి ఏం చేయబోతుంది, ప్రజలకు ఏ విధమైన సంక్షేమం అందించబోతుంది, రాష్ట్రంలో జరుగుతున్న పాలనకు సంబంధించి ప్రజలకు వివరించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఎమ్మెల్యేలందరినీ కూడా ఆహ్వానించారు. సాధ్యమైనంత వరకు ఎవరు నియోజకవర్గాల్లో వారు విజయోత్సవ ర్యాలీలో పాల్గొని సాయంత్రానికి ఇక్కడికి చేరుకోమని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే కూటమి బహిరంగ సభకైతే ఏర్పాట్లు కూడా మొదలయ్యాయి. ఎందుకంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈ సభకు వస్తున్నారు, ముఖ్యమంత్రి చంద్రబాబు ఇద్దరు, అదేవిధంగా బీజేపీ నుంచి కూడా అగ్రనేతలు వచ్చే అవకాశం ఉంది. ఆహ్వానించాలని కూడా నిర్ణయించుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సంవత్సర కాలంలో గత 5 సంవత్సరాల పాలనతో పోల్చి చెప్తూ ఉన్నారు. సంవత్సర కాలంలో రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఏ విధంగా అదుపులో ఉంది, రాష్ట్రంలో పెట్టుబడులు ఏ విధంగా ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు వస్తున్నాయి, యువతకు ఉద్యోగ అవకాశాలు దొరుకుతున్నాయి, అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతున్నాయి, ఎమ్మెల్యేలంతా కూడా ప్రజల్లో కష్టపడి పనిచేస్తున్న పరిస్థితిని కూడా వీరు గుర్తు చేస్తున్నారు. అదేవిధంగా మొన్న చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ లో కూడా ఒకరిద్దరు ఎమ్మెల్యేలపై కొంత ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైతే అందరూ కష్టపడి పనిచేయాలి, ప్రజల ఆమోదానికి అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఉంది, ఎవరు కూడా ఏదైతే అవినీతి కార్యక్రమాల్లో చోటు చోటు వేలు పెట్టకూడదని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. వన్ టైం ఎమ్మెల్యేలుగా మీరు ఉండకూడదని కూడా ఆయన ఆకాంక్షించారు. ఈ నేపథ్యంలో చాలా కీలకమైన సమావేశంగా మనం భావించాల్సి ఉంటుంది. ఏదైతే అమరావతి ప్రాంతంలో సచివాలయం వెనక ఈ బహిరంగ సభ జరగబోతుంది. 12వ తారీఖు సాయంత్రం 5 గంటలకు ఈ బహిరంగ సభకి భారీ ఎత్తున ప్రజానీకాన్ని కూడా హాజరయ్యే విధంగా కూటమి నేతలు అయితే చర్యలు తీసుకోబోతున్నారు. ఇప్పటికే కూటమి నేతలంతా కూడా దీనికి సంబంధించి చర్చలు జరిపారు. ఆ సభలో అనేక అంశాలు తెరపైకి రాబోతున్నాయి. గత 5 సంవత్సరాల్లో చేసిన ఏదైతే వైసీపీ అవినీతి కార్యక్రమాలపై జరుగుతున్న దర్యాప్తు కావచ్చు, ఇంకా అసలైన దోషులు కొన్ని కేసుల్లో ఉన్నారు, వారి పట్ల ప్రభుత్వం తీసుకునే చర్యలు తదితర అంశాలు, కీలక అంశాలు, ఆ రాష్ట్రంలో ఏ విధమైన ఏదైతే గత పాలనలో జరుగుతున్న కుంభకోణాలు కావచ్చు, అరాచకాలకు సంబంధించి ఇప్పటికే కేసులు నమోదై ఉన్నాయి. కానీ కీలక వ్యక్తులు ఇంకా బయట ఉన్నారనే ఒక చర్చ ఏదైతే టీడీపీలో కావచ్చు, కూటమి నేతల్లో జరుగుతుంది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ వెల్లడించే అవకాశం ఉన్నాయి. అదే చాలా కీలకంగా ఈ సమావేశాన్ని మనం చూడాల్సి ఉంటుంది.
Okay
చంద్రబాబు కూడా దానికి సంబంధించిన మీటింగ్ పై అందరితో కూడా, నేతలతో కూడా అంతర్గతంగా మాట్లాడుతున్నారు. 12వ తారీఖు సాయంత్రం 5 గంటలకు చాలా కీలకమైన మీటింగ్ జరగబోతుంది. సంధ్య.
right Ravichand.